అందరికీ ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహా కృపను బట్టి దేవుడు మనందరినీ ఎంతగానో దాచి కాచి కాపాడిన రీతిని బట్టి దేవునికి స్తుతి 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 స్తోత్రం చెల్లిస్తున్నాను. ఆయన నామాన్ని ఘనపరుచుకుంటున్నాను. ఆయన నామానికి మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ మనం పాట ద్వారా దేవుణ్ణి స్తుతించుకుందామండి.
హల్లెలూయా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా. నిన్నే నే నమ్మి ఉన్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా.
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నీ వాగ్దానములను చేతపట్టి, నీ వాగ్దానములను చేతపట్టి నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నా యేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నా యేసయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థనతో మనం ఆరంభించుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడవయ్యా, సర్వశక్తిమంతుడు నా తండ్రి, జీవాధిపతి నాయన, సర్వ సృష్టికర్తవు, మాకు జీవమిచ్చిన దేవుడు, తల్లి గర్భంలో పిండంగా రూపించబడక మునుపు నుండి మమ్మల్ని ఎరిగిన వాడు, నిర్ణయించుకున్నవాడు, పిలుచుకున్నవాడవు, ఏర్పరచుకున్నవాడవు, ఈ చిత్తాన్ని నెరవేర్చుటకు మీరు ప్రత్యేకపరుచుకున్నవాడవయ్యా. మీకే స్తుతి, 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 స్తోత్రం నైనా. వింటున్న వాక్యాన్ని నైనా మేము గ్రహించుకున్నట్టుకు, దాన్ని మా జీవితాల్లో నెరవేర్చుకున్నట్టుకు మీరే తోడుగా ఉండి సమస్తాన్ని దయచేసి నడిపించమని, మీ మార్గము చూపించమని, మీ ఆలోచన దయచేయమని, చేపట్టి నడిపించమని, మా మార్గమై ఉన్న దేవునిగా, మా ప్రభుడవుగా మేము నిరంతరము మీ మాట పట్ల నమ్మిక ఉంచున్నట్లుగా విశ్వాసము కలిగి జీవించుటకు సహాయము దయచేయమని సమస్తాన్ని మీ హస్తాలకు, మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకుని పొందినాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా సార్లు మన దేవునితో మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు మన కొరకు ఆయన తిరిగి మాట్లాడి జవాబిచ్చే దేవునిగా మన జీవితాల్లో చూడాలి అంటే సహవాసము, ఒంటరి సహవాసము దేవునితో కలిగి ఉండాలండి. నిజముగా మన ప్రభువు ఎంతగానో మిమ్మల్ని ఏర్పరచుకున్న రీతిని బట్టి లోకంలో మనం ఎందుకు పంపబడ్డాము, ఆయన చిత్తం మన పట్ల ఏంటి అని తెలుసుకోవటానికి అనుదినం ఆయనతో మనం మాట్లాడుకునేవారిగా, ఆయనతో కలిసి ప్రార్థన సమయము గడిపేవారిగా ఉండాలి. అలాంటి అనుభవం లేనప్పుడు దేవుని యొక్క ఆ రుచిని, ఆయనలో ఉన్న ఆనందాన్ని మనం చూడలేమండి. మనకేమున్నా ఏమి లేకపోయినా ఆయనలో సంతోషం ఎలా వస్తుంది అంటే, ఆయన ఎలాంటి వాడో, ఆయన ఎంత గొప్ప దేవుడో, ఆయన ఎంత గొప్ప ప్రేమ కలిగి మన పట్ల ఉన్నాడో మనం రుచి చూడకుండా కేవలము మనం విన్నదాన్ని బట్టి, మనము చదువుతున్న దాన్ని బట్టి మనం చెప్పలేమండి. అను అది అనుభవించినప్పుడు మనం ఎదుటివారికి చెప్పే ఆ సాక్ష్యము ఎంతో గొప్పది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దేవునితో మన ఒంటరి ప్రార్థన కొన్నిసార్లు కొన్నిటిని జయించలేని పరిస్థితుల్లో, కొన్ని బాధాకరమైన అనుభవాలతో ముందుకు వెళ్తున్నప్పుడు మనల్ని విడిపించేది శక్తి కలిగిన ఆయుధం ఏంటి అంటే ఉపవాస ప్రార్థన మనల్ని విజయంలోనికి నడిపిస్తుందండి. అలాంటి ప్రార్థన ఎప్పుడు, ఎలా, ఎందుకు చేయాలి? ఎంతోమంది ఉపవాస ప్రార్థన ద్వారా వారు పొందుకున్న మేలులేంటి? ఉపవాస ప్రార్థన దేవునికి అంత ఇష్టమా? ఎందుకు? ఇవన్నీ మనం తెలుసుకోవాలండి. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఒకటో వచనం వరకు.
పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి.
అవునా?
తర్వాత శిష్యులు ఏకాంతముగా యేసు వద్దకు వచ్చి, మేమెందుచేత దానిని వెళ్ళగొట్టలేకపోతిమని అడిగిరి. అందుకాయన, మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏదియూ నుండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అల్ప విశ్వాసము అధిగమించాలి అంటే కొన్ని కొండలాంటి సమస్యలు మనం ఎంత ప్రార్థించినా వెళ్ళకుండా ఎంతో అడ్డుగా ఉంటాయండి. కేవలము మన అల్ప విశ్వాసము ద్వారా అది మనకు కనపడుతుంది. నిజానికి అది మనకు అడ్డు కాదు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
మన బలమైన విశ్వాసం ప్రతి కొండను తీసి సముద్రంలో పడవేస్తుంది.
ఆమేన్.
మన బలమైన విశ్వాసం ప్రతి యెరికో గోడను కూల్చివేస్తుంది. మన బలమైన విశ్వాసము క్రూర మృగాలు మన చుట్టూ పొంచి ఉన్నా సరే వాటి నోళ్ళు మూయించేస్తుంది. మన బలమైన విశ్వాసము కనీసము అగ్ని జ్వాలల వంటి సమస్యలలో కాల్చబడకుండా కాపాడుతుంది.
ఆమేన్.
మన బలమైన విశ్వాసము సముద్రంలో మునిగిపోకుండా ఆరిన నేలలో నడిపిస్తుంది. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
కానీ ఇవన్నిటినీ దాటాలంటే మనకున్న విశ్వాసం సరిపోదండి. బలమైన విశ్వాసము, ఈ గొప్ప విశ్వాసము ఎలా వస్తుంది? తప్పకుండా ఉపవాస ప్రార్థన ద్వారా ఇవన్నీ జయించవచ్చు. ఫిలిప్పీ పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. ఫిలిప్పీ పత్రిక ఒకటి ఇరవై ఐదు ఇరవై ఆరు.
మరియు ఇట్టి నమ్మకము కలిగి నేను మరలా మీతో కలిసి ఉండుట చేత నన్ను గూర్చి క్రీస్తు యేసునందు మీకున్న అతిశయము అధికమగునట్లు మీరు విశ్వాసమందు అభివృద్ధియు ఆనందమును పొందు నిమిత్తము నేను జీవించి మీ అందరితో కూడా కలిసి ఉందునని నాకు తెలియను.
అంటే విశ్వాసం ఎప్పుడు కూడా ఒకే స్థితిలో ఒకే స్థాయిలో ఉండకూడదండి. విశ్వాసం ఎల్లప్పుడూ కూడా నెక్స్ట్ లెవెల్కి అంటే అభివృద్ధి చెందుతూ ఉండాలి. ఈరోజు మన అభివృద్ధి మన విశ్వాసం మీద ఆధారపడి ఉంది. మన విశ్వాసంలో ఒకే స్థితిలో ఉంటే మనం కూడా ఒకే స్థితిలో ఉంటాం. మనం ఎప్పుడైతే విశ్వాసంలో అధిక విశ్వాసంలోనికి అనుదినము దాటబడుతూ ఉంటామో దాని ద్వారా మన స్థితి, మన పరిస్థితి కూడా అంతే అభివృద్ధిలోనికి వెళ్తుందండి. అపోస్తుల కార్యము పద్నాలుగు ఇరవై రెండు. అపోస్తుల కార్యములు పద్నాలుగు ఇరవై రెండు.
శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలెననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలెననియు వారిని హెచ్చరించిరి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
శిష్యుల మనసులను దృఢపరిచి అంటే భయపడుతున్నారండి. మన వంటి వారే, ఏలియా మీ వంటి వాడే, కానీ వర్షాన్ని ఆపేశాడు. ఏలియా మన వంటి వాడే, తిరిగి వర్షాన్ని రప్పించాడండి. యెహోషువ సూర్యచంద్రులను ఆపగలిగాడు. సృష్టిని, సృష్టి కార్యాలని సైతము శాసించుటకు మన ఉపవాస ప్రార్థన, విశ్వాసముతో కూడిన ప్రార్థన శక్తి కలిగి ఉన్నది. అంటే శిష్యుల మనసు దృఢపరుస్తున్నాడండి. ఎందుకంటే విశ్వాసంలో నిలకడగా ఉండాలి. విశ్వాసంలో క్రింది స్థితికి వెళ్ళకూడదు. ఎందుకంటే తప్పకుండా ఆయన శిష్యులుగా ఉంటున్నప్పుడు మనకు శ్రమలు వస్తాయి. ఆ శ్రమలను మనం అనుభవిస్తూనే దేవుని రాజ్యంలోనికి ప్రవేశించబడతాము. ఉంది కదండి, దేవుని రాజ్యము ఇరుకుగా చిన్నదిగా ఉందంట. సాతాను అబద్ధపు రా మార్గము విశాలంగా కనపడుతుంది. అది ఎంతో హుందాగా ఎంతో అది ఆశ పుట్టించేంతగా మనల్ని ప్రేరేపిస్తుంది. ఆ మార్గము చివరి వరకు వెళ్ళాక అక్కడ మార్గం ఉండదండి, అది డెడ్ ఎండ్. నీ ఇల్లు నువ్వు చేరలేని విశాల మార్గంలో వెళ్తున్నా సరే ఇల్లు చేరము అని తెలిసాక అదే మార్గంలో వెళ్తామా అండి? మన మార్గము ఇరుకుదైనా సరే మన గమ్యము మనం చేరుతున్నామని ఎంతో సంతోషంతో మనం ముందుకు వెళ్ళేవారిగా ఉండాలి. మొదటి సమూయేలు ఏడో అధ్యాయము ఐదు ఆరు వచనాలు,
పాత అపొస్తలుల గారు పద్నాలుగు.
ఇరవై రెండో వచనము.
ఆ.
మొదటి సమూయేలు ఏడు ఐదు ఆరు వచనాలు.
అంతట సమూయేలు ఇజ్రాయేలీయులందరినీ మిస్పాకు పిలువనంపుడి, నేను మీకు మీ పక్షమున యెహోవాకు ప్రార్థన చేతునని చెప్పగా, వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. మిస్పాలో సమూయేలు ఇజ్రాయేలీయులకు న్యాయము తీర్చుచూ వచ్చెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ వీరంతా పాపము చేశామని ఎరిగి దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలంటే ఉపవాస ప్రార్థన మన శరీరంలో ఉన్న అహంకారము, గర్వము, దేవునికి ఇష్టం లేని స్థితిని తగ్గించి మనలో నుండి అణిచివేసి దేవునితో విధేయత, వినయము కలిగిన మనస్సును మనకు దయచేస్తుందండి. పాపము ఒప్పుకునే దీన స్థితిని ఇక్కడ వారికి దయచేసింది. ఉపవాసముండి దేవుని దృష్టిలో పాపాత్ములని వారంతా కూడా ఒప్పుకున్నారు. మనం కూడా ఉపవాస జీవితంలో పరిశుద్ధమైన జీవితాన్ని పొందుకోవటానికి మార్గంగా ఉపవాసం ఉందండి. యోహాను సువార్త రెండు పదహారు.
పా పావురముల అమ్మవారితో, వీటిని ఇక్కడ నుండి తీసుకొని పోండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపు ఇల్లుగా చేయకూడదని చెప్పెను.
ఇది చదువు, మొదటి యోహాను రెండు పదహారు చదువురా.
రెండు పదహారు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి.
కాబట్టి ఈ లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవపడము ఈ మూడింటిని జయించాలంటే మన శరీరాన్ని మొదట నలగొట్టుకోవాలండి. అదే ఉపవాసము. ఉపవాసము ద్వారా మన శరీరాశ, నేత్రాశ, జీవపుడంబాన్ని మనము తగ్గించుకోవచ్చు. కాబట్టి ఉపవాసము ద్వారా అనేక మంది తమ శరీరాన్ని అణిచుకొని దేవుని కార్యాలు పొందుకున్నారండి. యోవేలు రెండు పన్నెండు నుండి పద్నాలుగు వరకు.
మళ్ళీ చెప్పండి.
యోవేలు రెండు పన్నెండు నుంచి పద్నాలుగు వరకు. యోవేలు రెండో అధ్యాయము.
ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనస్పూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గలవాడును శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయు ఉద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును. గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి.
ఆమేన్, హల్లెలూయా.
ఒకవేళ హల్లెలూయా.
పద్నాలుగు కూడా చదువుకుందాము.
ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును. అనుగ్రహింపని అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు?
ఆమేన్. ఇక్కడ ఇప్పుడైనను ఇప్పుడైనను అన్న మాట మనందరితో చెప్పబడుతుందండి. అంటే ఈ లాస్ట్ ఈ లాస్ట్ టైంలో, ఈ అంత్య దినాల్లో మనము ఉపవాసముండి కన్నీరు విడుస్తూ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఆయన యొద్దకు వెళ్తే ఆయన కరుణ కలిగిన దేవుడు. మన వస్త్రాల్ని మాత్రమే ఉతుక్కుంటే సరిపోదు. మనము ఎంతో మంచి బట్టలు క్లీన్గా ఉతుక్కోకుండా నేను వేసుకోను అనుకుంటాం కదండి. మన బట్టలు మురికి అయినవి మనం వేసుకోము, కానీ మన హృదయాన్ని చూస్తున్న దేవునికి అది ఎంతో మురికి గుడ్డగా కనపడకూడదు.
హృదయము పవిత్రమైనది, పరిశుద్ధమైనది. దేవుడు నివసించే చోటు. మొదట దాన్ని శుద్ధి చేసుకోవాలి. దాని యందు మనమందరము శుద్ధి చేసుకుని దేవుని సన్నిధిలో కడుక్కునే వారిగా ఉండాలి. మనం రేపటి దినాన ఇంకా కూడా మనం కంటిన్యూ చేసుకుందామండి. ప్రార్థన చేసుకుందాం, మన హృదయాలు కడుక్కుందామండి, ఆయన సన్నిధిలో ఒప్పుకుందాం. ఉపవాస ప్రార్థన ద్వారా మన కుటుంబంలో ఉన్న శ్రమలు జయిద్దాము. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడు అయ్యా, సర్వసృష్టికర్త, ఉపవాస ప్రార్థన మా విశ్వాసాన్ని పెంచుతుందని, మాలో అవిశ్వాసము తీసివేస్తుందని, మా శరీర శరీర క్రియలు, నేత్రాశ, జీవపు డమ్మము కొట్టివేస్తుందని, పశ్చాత్తాపపడి మా పాపాలను ఒప్పుకుని మనస్సును ఇస్తుందని విని ఉంటుండగా అందరిలో ఆశను దయచేయండి. ఉపవాస ప్రార్థన ద్వారా మేము జయించుటకు సహాయము దయచేయమని మా కుటుంబాల్ని మమ్మల్ని మీ చేతికి అప్పగించుకుంటూ కూడి ఉన్న ప్రతి బిడ్డని, వారి కుటుంబాల్ని, ఆలకించే ప్రతి కుటుంబాన్ని మీ చేతికి అప్పగిస్తున్నానయ్యా. సమస్తము మీకు మహిమకరంగా మార్చుకునమని యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. అందరు కూడా ప్రైజ్ లాడండి, వందనాలండి.